Praise the Lord, హల్లెలూయా. దేవుని అతి పరిశుద్ధమైన నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 40వ వచనాన్ని కనుక మనం చదువుకున్నట్లయితే, పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి తబితా లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో యేసు ప్రభు వారి గురించి రాయబడింది కదా. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అని రాయబడి ఉంది. ఆయన అద్భుతాలు చేసేటువంటి దేవుడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అని కూడా రాయబడి ఉందండి. ఎందుకోసం ఈ మాటలు మీ ముందు పెడుతున్నానంటే, ఆయన యొద్దకు వచ్చేటువంటి వారికి ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేయగలిగినటువంటి సమర్థుడని ఈ ఉదయకాల సమయమందు మనం విశ్వాసం ఉంచాలని మీ ముందు ఈ రీతిగా దేవుని యొక్క గుణగణాల గురించి మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఎందుకోసం అంటే, ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో, ఆయన శిష్యులుగా పిలువబడినటువంటి వారు ఆయనతో ఉండి ఆయనతో సహవాసం చేసి ఆ తర్వాత సువార్తని పంచిపెడుతూ వారు కూడా శక్తి సామర్థ్యాన్ని పొందుకొని వారి ద్వారా కూడా దేవుడు ఏం చేశాడంటే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడండి. యేసు ప్రభు వారు ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు చేశారు. ఆయన దగ్గరికి వచ్చి విశ్వాసం ఉంచి ఆయన శిష్యులుగా మార్చబడినటువంటి వారికి కూడా దేవుడు తన శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చి యేసు నామంలో, యేసు పేరిట మీరు ఏది అడిగినా కూడా నేను మీ పట్ల జరిగిస్తానని ఆయన తెలియచేశాడు. ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత అద్భుతకరుడు అంటే ఆ మరణించినటువంటి వారిని సహితం తిరిగి బ్రతికించగలిగినటువంటి గొప్ప దేవుడు, అద్భుతాలు చేయగలిగినటువంటి దేవుడు అండి. ఇక్కడ తబితా అనేటువంటి ఒక శిష్యురాలు ఉందంట. ఆమె యేసు ప్రభువుని విశ్వాసం ఉంచింది, నమ్మకం ఉంచింది, ఆరాధన చేస్తూ ఉంది. ఆమెకు దోర్కా అనేటువంటి పేరు కూడా ఉంది. అయితే ఆమె ఒకానొక సమయమందు మరణించిందంట. ఆమె శవమును కడిగి శుభ్రపరిచి మేడగది మీద ఒక గదిలో ఉంచారు. అయితే పేతురు గారు పక్కన ఊరిలో సువార్త చేస్తూ ఉంటే ఇద్దరు శిష్యుల్ని పంపించారనమాట, ఇద్దరు వ్యక్తుల్ని, ఆయన పిలుచుకురండి అని. ఇక్కడ మరి పలానా తబితా అనేటువంటి స్త్రీ మరణించిందని ఆయన్ని పిలుచుకురావడానికి ఇద్దరు మనుషుల్ని పంపించారు. అయితే ఎందుకు అంత శ్రద్ధ నిలిపారు, ఎందుకు అంత ఈ తబితా అనేటువంటి ఆ యొక్క స్త్రీ మీద ఎందుకు అంతగా వారు ఆసక్తి కనపరుస్తున్నారంటే, ఆమె బ్రతుకున్నంత కాలం చేసినటువంటి పనులు ఏంటంటే సత్క్రియలు, ఎన్నో ధర్మకార్యాలు చేసిందంట. ఆమె అయితే భర్తని కోల్పోయింది, ఒంటరిగానే ఉంటుంది. తనకున్నటువంటి కొద్ది ఆధారాలను బట్టి అనేక మంది కంట తన దగ్గర ఉన్నటువంటి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ని బట్టి, మిషన్ని బట్టి, కొన్ని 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 వస్తువులు బట్టి తను చేయగలిగినటువంటి సహాయాలు, ధర్మ కార్యాలు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడికి పేతురు గారు వస్తే అక్కడ కొంతమంది స్త్రీలు ఏమని చెప్తున్నారంటే, విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచు అతని ఎదుట నిలిపిరి. కొంతమంది విధవరాండ్రు ఆమె దగ్గరికి వచ్చి చూసారా, ఆమె విధవరాండ్రుగా ఉంది, దీనస్థితిలో ఉంది, అయినప్పటికీ కూడా ఎంతో మంది విధవరాండ్రని ఆదుకునే ఆమెగా ఉంది, వాళ్ళందరూ అవసరతలు తీర్చే ఆమెగా ఉంది. వాళ్ళందరికీ కూడా ఆమె వస్త్రాలు కుట్టి ఇచ్చి అనేక రకాలైనటువంటి సహాయాలు అందించినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. సత్క్రియలు చేసిందంట, ధర్మకార్యాలు చేసిందంట. అవే ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఆమెకు జీవాన్ని ఇవ్వడానికి దోహదపడుతూ ఉన్నాయండి. మనం చేసినటువంటి మంచి, మనం చేసినటువంటి ఉపకారాలు ఎక్కడికి వెళ్ళిపోవు కదా. కొర్నేలి అనేటువంటి భక్తుడు కూడా తను ఎన్నో ధర్మకార్యాలు చేసేవాడంట. అయితే యేసు ప్రభు ఆయన మీద దృష్టి నిలిపి అక్కడ కూడా సేవకుని పంపించాడు. ఎన్నో ధర్మకార్యాలు చేస్తున్నాడు, ఎంతో ప్రార్థన చేస్తున్నాడు, కానీ రక్షణ కొదువుగా ఉందని సేవకుని పంపించి సువార్తని ప్రకటించినప్పుడు కొర్నేలి ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. హల్లెలూయా. కాబట్టి ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు కేవలం మన కోసమే మనం బ్రతకడం కాదు, కానీ సత్క్రియలు ధర్మకార్యాలు చేసేవారంగా మనం ఉండాలి. అంటే మనం కొంతమంది ఆలోచన చేస్తూ ఉంటారు, నాకు కోటి రూపాయలు ఉంటే నేను అందులో అందరికీ పెట్టేస్తాను, అందరికీ హెల్ప్ చేస్తాను. ఇలాగా కొంతమంది పెట్టకుండా చేయకుండా నాకేదో ఎక్కువ అధికముగా నా దగ్గర ఉంటే నేను పెడతాను అని మాట్లాడుతూ ఉంటారండి, రోజులు గడిపేస్తూ ఉంటారు. అంటే సత్క్రియలు చేయడం, ధర్మకార్యాలు చేయడం అంటే మన దగ్గర లేనిది ప్రభు అడగట్లేదు, కానీ మనకి లేకుండా కూడా ప్రభు అడగట్లేదండి. మనకి ఎంత కావాలో అంత ఉంచుకొని మిగిలింది మనం సహాయం చేయగలిగింది, మనం మాట సహాయం చేయగలమా, మనం వాళ్ళ కొరకు కష్టపడగలమా, మనం వారి కొరకు ప్రయాసపడగలమా, మనం అలాగా ఆలోచన చేసి ఏ సహాయాన్ని మనం పొందుకోగలము అని ఒక్కసారి కనుక మనం ఆలోచన చేసి మనం హెల్ప్ చేస్తూ ఉంటే ఆ సహాయం మన యొక్క సమస్యల నుంచి మనల్ని విడిపించడానికి కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. దీన సహవాసంలో మరి సంకీర్తనమ్మ ఆంటీ గారు మరి ఎన్నో సంవత్సరాలుగా దేవుని వెంబడిస్తూ ఆమెకున్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే, ఎవరైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే, గవర్నమెంట్ హాస్పిటల్ అయినా చూపించుకోవాలంటే, ఏదన్నా ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఆమె బలహీనంగా ఉన్నప్పటికీ కూడా దగ్గర ఉండి వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళడం, ఆమె బలహీనంగా ఉన్నప్పటికీ కూడా ఎవరైనా కష్టంలో ఉంటే ఆదుకోవడం, వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి చూపించడం, చాలా ప్రయాసపడుతూ ఉంటారట. ఇంకా వారి యొక్క దగ్గర సన్నిహితులు ఏమైనా హాస్పిటల్లో ఉంటే దగ్గరే ఉండి పరిచర్య చేయడం, బలహీనరాలే అయినప్పటికీ కూడా ఎవరైనా హాస్పిటల్లో 2 రోజులు ఉండాలంటే ఎవరికి వారు కష్టం వస్తేనే అమ్మో ఇన్ని రోజులు ఉండాలా హాస్పిటల్ అంటేనే భయం కదా. కానీ అలాంటిది ఇతరుల కోసం కూడా అక్కడికి వెళ్ళి ఉండడం, టైం స్పెండ్ చేయడం. కొంతమంది కుటుంబస్తులకే వాళ్ళ ఇంట్లోనే ఎవరికైనా బాగోలేదనుకోండి, వాళ్ళు కుటుంబస్తులు వెళ్ళడానికి కొంతమంది ఇష్టపడరు. ఎందుకోసం అంటే నాకు హాస్పిటల్ వాతావరణం పడదు, నాకు ఆ స్మెల్ పడదు, నాకు వాంతులు అయిపోద్ది, లేకపోతే నేను అక్కడ కూర్చోలేను. ఇలా కొంతమంది వారి యొక్క స్థితిని మనం వింటూ ఉంటాం. ఎవరికైనా కష్టమే, కానీ ఆ కష్టమైన ఇతరుల క్షేమం పొందుకోవడానికి, ఇతరుల మేలు పొందుకోవడానికి అనేక పర్యాయాలు దగ్గరుండి వాళ్ళని తీసుకెళ్ళడం, తీసుకురావడం చాలా సహాయం చేస్తూ ఉంటారు. అయితే మనం చేసినటువంటి సహాయం ఎక్కడికి పోదని మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ మనుషులే వారు పొందుకున్నటువంటి చిన్న సహాయం, చిన్న మేలును వారు మర్చిపోకుండా ఆమె చనిపోతే వాటన్నిటిని వాళ్ళు చేతిలో పెట్టుకొని ఏడుస్తూ పేతురు గారికి చూపిస్తున్నారంట, చూడయ్యా మాకు సహాయం చేసింది, ఇలాగా చనిపోయింది అని చెప్తే పేతురు గారు ఏం చేశారంటే వారందరినీ వెలుకలు పంపించి మోకాళ్ళ నుండి ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితాలెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. హల్లెలూయా. అప్పటికే ఆమె మరణించి చాలాసేపు అయింది. ఆమె శవమును కడిగి శుభ్రపరిచి మంచం మీద మేడ పైన పడుకోబెట్టారంట. అయినప్పటికీ కూడా ఆ పేతురు గారు వాళ్ళందరినీ బయటికి పంపించేసి మోకాళ్ళుని ప్రార్థన చేస్తే ఆ తబితా లెమ్మనగానే ఆమె ఏం చేసిందండి, పేతురును చూచి లేచి కూర్చుండెను. హల్లెలూయా. ఎంత అద్భుతం చేయగలిగినటువంటి దేవుడు. అయితే ఆయన సహాయం చేయడానికి, ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఒక మంచి లక్షణాలు కలిగి ఉండాలండి. ఒక పక్షవాతం కలిగినటువంటి రోగిని స్వస్థపరచడానికి ఆ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, తన దాసుని స్వస్థపరచడానికి ఆయన అర్హుడయ్యా, ఆయన ఎంతో మందికి సహాయం చేశాడు, ఆయన మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి ఆయన, నువ్వు సహాయం చేయడానికి ఆయన అర్హుడు అని ఆ వ్యక్తులు చెప్తున్నారు. కాబట్టి మనం మన లోకంలో జీవిస్తున్నప్పుడు మనం చేసేటువంటి క్రియలు, మనం చేసేటువంటి పనులే మనల్ని మేలు పొందుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయని మరొకసారి ఉదయకాల సమయం మందు దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ఆయన అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఎవరి పట్ల చేస్తాడండి? కొంతమంది కూర్చొని ఊరకనే ఎక్కడ లాటరీలు అమ్ముతూ ఉంటారు కదా, ఒక ఎంతో కొంత రేట్లకి మీకు లాటరీ తగిలిద్ది, కోటి రూపాయలు తగిలిద్ది, లక్ష రూపాయలు తగిలిద్ది. వీళ్ళు కష్టపడకుండా ఒక తక్కువలో ఒక 5-10 రూపాయలు అది కొనేసుకొని నేను గొప్ప వాళ్ళం అయిపోవాలనుకొని ఇంకా కష్టపడరండి. అక్కడ కూర్చొని నాకు మేలు చేయ మేలు చేయ అంటే దేవుడు వాళ్ళకి మేలు చేస్తాడా? అలా కాకుండా కష్టపడి పని చేసుకుంటా ఈ పనిలో నాకు అభివృద్ధిని ఇవ్వయ్యా, ఆశీర్వాదాన్ని ఇవ్వయ్యా అంటే దేవుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా వాళ్ళకి అభివృద్ధిని ఆశీర్వాదాన్ని ఇస్తాడు.
ఇప్పుడు దేవుని దృష్టి మీ మీద నిలిచి మీ కుటుంబం పట్ల దేవుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేయాలని కనుక మీరు తలపోసుకుంటుంటే మంచి క్రియలు కలిగి ఉండండి, సత్క్రియలు కలిగి ఉండండి, ధర్మకార్యాలు చేసేవారిగా, పుణ్యకార్యాలు చేసేవారిగా మీరుండండి. తద్వారా దేవుని దృష్టి మీ మీద నిలిపి ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకునిగా మీతో ఉండి మీ కష్ట సమయంలో మిమ్మల్ని విడిపించడానికి ఎంతైనా సమర్థత, శక్తి కలిగినటువంటి ప్రభువు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన మేలు చేస్తాడని అలయక మనం సత్క్రియలు చేస్తూ, అలయక ధర్మకార్యాలు చేస్తూ, అలయక అందరినీ మనం ప్రేమించే వారంగా ఉంటూ దేవుని చేత మనం దీవించబడ్డానికి దేవుని యొక్క కృప మనకి తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని దేవుని సహాయాన్ని మనం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. నిజమే నాయనా, తబిత ఎన్నో సత్కార్యాలు, ధర్మకార్యాలు చేసినప్పుడు ప్రభా, తన యొక్క క్రియలను బట్టి అక్కడ ఉన్నటువంటి స్త్రీలందరూ కన్నీరు కారుస్తూ సేవకునికి విజ్ఞాపన చేసినప్పుడు అయ్యా, సేవకుడు మోకాళ్ళూని ప్రార్థించాడు. అయ్యా, చనిపోయినటువంటి ఆ తబిత లేచి బ్రతికినట్లుగా చూస్తున్నాం ప్రభా. నిజమే, మేము మంచి కార్యాలు, ధర్మకార్యాలు చేస్తూ ఉంటే ఆ కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు మమ్మల్ని బట్టి అనేక మంది మొర్ర పెడతారయ్యా. తద్వారా మీరు మమ్మల్ని కనికరిస్తారు, మా యెడల కృప చూపెడతారు. ఎంత కృప చూపెడతారంటే అద్భుతంగా ఏదైనా చేయగల సమర్థుడు కాబట్టి మా పట్ల గొప్ప కార్యం జరిగిస్తావు. కాబట్టి అట్టి స్థితిలో మేము అందరం జీవించడానికి అర్హత కలిగిన వారంగా మేము భక్తి చేయడానికి మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించమని, ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని అనుభవంలోకి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.